హాయ్ అండి, welcome to Nani Meera channel. ఈరోజు అయితే కృష్ణాష్టమి ఇంట్లో పూజ అంతా చేసుకున్న తర్వాత మాకు దగ్గరలోనే డైరీ ఫామ్ ఉంది. సో అందుకనేసి ఇంకా అక్కడికైతే వెళ్ళాం. చాలా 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 బాగా జరుగుతుంది కృష్ణాష్టమి రోజు, అదేవిధంగా సంక్రాంతి రోజు ఎంత బాగా జరుగుతుందంటే అసలు చెప్పలేమన్నమాట, అంత బాగా జరుగుతుంది. ఇక్కడ ఈరోజు అయితే మాత్రం ఫుల్గా ఇక్కడ కృష్ణాష్టమికి అయితే కొంచెం జనాలు ఏమంటే టూ డేస్ ఉంటుంది. ఇది వచ్చి ఫస్ట్ డే అప్పుడు మాత్రం అనమాట. ఫస్ట్ డేకే కొంచెం వచ్చారు, ఇంకా సెకండ్ డేకి అయితే ఇంకా ఫుల్గా వస్ అయితే వస్తారు. ఇంక సో ఆ రోజు అయితే నాకు పాసిబుల్ అవ్వదనేసి ఈ రోజు అయితే వెళ్ళాను. ఇంకా చూసామంటే కన్నా మొత్తం అంతా బండ్లే అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా నడుచుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్తూ ఉంటే ఎక్కడ చూసినా కృష్ణుళ్ళు గోపికల్లాగా రెడీ అయిపోయి అసలు ఎంత బాగా వచ్చారంటే కొంతమంది అయితే అసలు చాలా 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 బాగుండింది. ఇక్కడ అంతా కూడా డెకరేట్ చేస్తున్నారనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఒకటి అయితే జరిగిందంట ప్రోగ్రాము, అప్పటికైతే ఇంకా వెళ్ళలేకపోయాము. సో రేపటికంతా కూడా రెడీ చేయడానికి మొత్తం అంతా కూడా చేస్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. ఇంకా ఇక్కడ వచ్చి ఇంకా గోపూజ అదంతా కూడా నెక్స్ట్ డే ఉంటుందనేసి అని చెప్పి అన్నారు. ఇక్కడ చూసారా ఎంత నీట్గా అసలు ఎంత బాగా పెట్టారో కదా, అసలు నిజంగా చాలా చాలా బాగుంటుంది. మాకు చాలా దగ్గర అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ goshala కు వచ్చి అక్కడ ఆవులకి వాళ్ళు తెచ్చిండే ప్రసాదాలు కానీ అవన్నీ పెట్టడము, గడ్డి తినిపించడము అవంతా కూడా చేశారు. చాలా మంచిగా అయితే అనిపించింది. ఆ చిన్న చిన్న అసలు ఎంత బాగున్నాయి. మా అబ్బాయి కూడా అయితే వాటితో అయితే కాసేపు అయితే ఆడు అంటే ఆడుకోవడానికి కాదు కానీ వాటికి ఫుడ్ పెట్టడం అదంతా చేశారు. కానీ కొంచెం భయపడుతున్నాడు, అంటే ఎప్పుడు అంత దగ్గరగా ఎప్పుడు వెళ్ళలేదు కదా, సో అందుకనేసి కొంచెం అయితే భయపడుతున్నాడు. కానీ చాలా చాలా బాగుంటుంది. ఇది అంటే ఫుల్ వీడియో వచ్చి ఏమి అంటే కన్నా అంటే ఈ ఏరియాది మొత్తం అంతా కూడా సంక్రాంతి లాస్ట్ నేను పెట్టిన నా వీడియోస్లో అయితే సంక్రాంతి పండగది అయితే ఒకటి పెట్టాను. దాంట్లో అయితే కన్నా చూడండి మొత్తం అంతా కూడా ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం చూపించాను. ఈరోజు అయితే మాత్రం కొంచెం తక్కువే అనమాట చూపించడం అయితే మాత్రము. సో ఈరోజు ఏమంటే మొత్తం డెకరేట్ చేస్తున్నారు, నెక్స్ట్ డేకి డెకరేట్ చేస్తున్నారు. సో అందుకనే కొంచెమే తీయాల్సి వచ్చింది. సో మాకైతే చాలా దగ్గర కాబట్టి మేమైతే వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు. చాలా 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 బాగుంటుందండి. మీరు కూడా తిరుపతిలో ఎవరైనా ఉన్న వాళ్ళైతే మీకు కూడా పాసిబుల్ ఉండే వాళ్ళైతే కూడా వచ్చి కూడా మీరు విజిట్ చేయండి. చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. కొంతమంది అయితే వాకింగ్ చేయడానికి కూడా ఇక్కడ వస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా ఫ్లవర్సే అనమాట డెకరేషన్ చేసేదానికి. సో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా కృష్ణుడు వెళ్తున్నాడు. అదే చెప్తున్నాను కదండి, ఎక్కడ చూసినా కృష్ణ రాధా గోపికలాగా కృష్ణుల్లో అందరూ వాళ్ళే అనమాట. చాలా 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 బాగుండింది. అందరికీ మరొక్కసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు. Please like and share and comment please. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.